వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే సురక్షితమైనటువంటి త్రాగునీరు అవసరం. ఆ ఉద్దేశంతో గత పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో పదిహేను కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజు మరి పద్దెనిమిదవ వార్డులోను ఇరవై ఐదో వార్డులో రెండు ఓహెచ్ఆర్లు, అదేవిధంగా సంపులు, ఆ ఏదైతే ఫిల్టర్ బెడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేశాం. దురదృష్టవశాత్తు పంతొమ్మిది ఇరవై నాలుగులో మళ్ళీ ఒక్క రూపాయి ఈ డ్రింకింగ్ వాటర్ మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలకొల్లు పట్టణ సురక్షిత త్రాగునీరు మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అందులో ప్రత్యేకించి ఇప్పుడే మనం జనరేటరు, కొత్త జనరేటర్ ఇప్పుడే మనం ఆన్ చేసుకున్నాం. త్రీ ట్వంటీ కేవీ జనరేటర్ నలభై లక్షల రూపాయలు దానికి వెచ్చించాం. ఇది ఎంత అవసరం అని అంటే ఏదైతే వేసవి కాలం మీ అందరికీ తెలుసు, వేసవి కాలం అంటే మన పాలకొల్లు పట్టణానికి కూడా త్రాగునీటి కష్టాలు మొదలవుతాయి. అదే సమయంలో కొంత ఏదైతే మరి పవర్ కట్స్ కూడా ఉంటాయి. అటువంటి పవర్ కట్ ఉన్నప్పుడు మరి ఉన్నపాటి కొద్దిపాటి నీటినైనా సరే ఏదైతే ఆ సంపుల్లో నుంచి ఓహెచ్ఆర్లకి లిఫ్ట్ చేయాలని అంటే కరెంట్ లేకపోవడంతో అలా చూస్తూ ఉండిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఏదైతే త్రీ ట్వంటీ కేవీ జనరేటర్ ఈ రోజు మనం పెట్టుకున్నాం నలభై లక్షలు పెట్టి. ఐదు సంవత్సరాలలో కనీసం ఒక్క రూపాయి జనరేటర్ పెట్టాల అంటే పాలకొల్లు ప్రజల ఆరోగ్యం మీద వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ఆ ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి అదే ఒక నిదర్శనం. ఈ రోజు వచ్చాం, సంవత్సరంన్నరలోనే కోటి డెబ్బై లక్షల రూపాయలు ఈ రోజు మరి వేళ వాటర్ వర్క్స్ మీద ఖర్చు పెడుతూ ఉన్నాము ఈ సంవత్సర కాలంలో. అంటే ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి పని ఈ రోజు మనం చేస్తూ ఉన్నాము అని అంటే పాలకులు ప్రజలకి ఒక సురక్షితమైనటువంటి త్రాగునీరు ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి, ఇదే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రయారిటీ అని చెప్పి ఈ రోజు ఈ యొక్క ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో కూడా పనులు చేస్తాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.